దుత్తలూరు మండలంలోని దుత్తలూరు గ్రామ సమీపంలో కొండపై వెలసియున్న శ్రీ రామలింగేశ్వర స్వామివారిని శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ చైర్మన్ కంభం విజయరామిరెడ్డి, ఆలయ అర్చక బృందం పూర్ణాహుతితో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి ఘన స్వాగతం పలికారు. అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ రామలింగేశ్వర స్వామి క్యాలెండర్లను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం భక్తుల సౌకర్యార్థం నూతనంగా ఏర్పాటు చేసిన త్రాగునీటి మోటార్ మరియు పైపులు, కుళాయిలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని తెలిపారు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం సెంటిమెంట్గా భావిస్తున్నట్లు ఆయన అన్నారు. ఉదయగిరి నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా చేయడమే తమ లక్ష్యమన్నారు. పర్యాటక కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుందని తెలిపారు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు ఆయన అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ని ప్రత్యేకంగా అభినందించారు.
నమస్కారం అండి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ దుత్తలూరు మన అన్నగారు తెలుగుదేశం పార్టీ ఈ టెంపుల్స్ అన్ని డెవలప్ చేసి ఒక టూరిజం బెల్ట్ కింద ఉదయగిరి నియోజకవర్గాన్ని తయారు చేయాలన్నది మా సంకల్పం. అన్నగారి సహకారంతో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలతో మనం ముందుకు పోబోతా ఉన్నాం రాబోయే 4.5 సంవత్సరాల్లో. ఈ రోజున ఇక్కడ ఈ ఉదయగిరి 8 మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.